కొందరు ఏంటంటే డబ్బులు ఇవ్వడము తీసుకోవడం జరుగుతూ ఉంటుంది అప్పుగా. సో వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే ఒక పేపర్ మీద రాయించుకొని మామూలు ఒక ప్రామిసరీ మీద రాయించుకుంటూ ఉంటారు. అయితే ప్రామిసరీ ఎంత మటుకు వాల్యూ ఉంటుంది? ప్రామిసరీ నోట్ ఉంది మా దగ్గర ఏం లేదు ఇంకా, సో దాన్ని బేస్ చేసుకొని మనము రికవరీ చేసుకోవచ్చు.
మంచి ప్రశ్న. ప్రామిసరీ నోట్ అనేటటువంటిది చాలా విలువైన పత్రం అనేటటువంటిది ప్రతి ఒక్కరు గ్రహ గ్రహించాలి. ఒక ప్రామిసరీ నోటుకి ఇంత వాల్యూ అనేటటువంటిది ఏం లేదు. మీరు అతని దగ్గర మీకు ఇచ్చినటువంటి ఇచ్చేటటువంటి స్తోమత ఉంటే, తీసుకునేటటువంటి వారికి ఇచ్చేటటువంటి స్తోమత ఉంటే ఆ ప్రామిసరీ నోట్లో ఎంత డబ్బునైనా అని కూడా ప్రామిసరీ నోట్ ద్వారా ఇవ్వచ్చు. అది నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ అని చెప్పేసి కిందికి వర్తిస్తుంది. అయితే ఇట్టి ప్రామిసరీ నోటుకు సంబంధించి మూడు సంవత్సరాల కాల పరిమితి అనేటటువంటిది ఉంటుంది.
మూడు సంవత్సరాల లోపే మనము ఏదైనా కానీ
డబ్బు ఇచ్చిన తర్వాత మూడు సంవత్సరాల్లో ప్రామిసరీ నోట్ రాసుకుంటే డేట్ రాసుకుంటాం, అన్ని రాసుకుంటాం కాబట్టి మూడు సంవత్సరాల లోపు మాత్రమే కేసును ఫైల్ చేసేటటువంటి హక్కుని కలిగి ఉంటారు.
అంటే ఇప్పుడు ప్రామిసరీ నోట్ రాసుకున్నాము, నీవు నేను రాసుకున్నాము, అక్కడ సాక్షులు ఒక పర్సన్ ఉన్నాడు, మరి సాక్షులు కూడా మెయిన్ అక్కడికి రావాల్సి ఉంటుందా?
ఆ ప్రామిసరీ నోట్ లో ఒక ఇద్దరు సాక్షులని మనము పెట్టుకొని డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఒక ఇద్దరు సాక్షులను పెట్టుకొని డబ్బులు ఇవ్వాలా? ఆ సాక్షులని కోర్టు ముంగట హాజరుపరిచి అవును మా ముందటనే డబ్బులు ఇచ్చిర్రు అని చెప్పేసి కనుక వాళ్ళు కోర్టుకి చెప్పగలిగితే, కోర్టు నమ్మితే అప్పుడు ఒక డిగ్రీ అనేటటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఆ డిగ్రీ అనేటటువంటిది ఇచ్చిన తర్వాత ఎదుటి వారికి అంటే ఎవరైతే డబ్బులు తీసుకున్నటువంటి వ్యక్తికి ఆస్తులు ఏమన్నా ఉంటే ఆ ఆస్తులను కూడా కోర్టు జప్తు చేసేయడానికి అవకాశము, సేల్ చేసి కూడా డబ్బులు ఇప్పించేటటువంటి అవకాశము, హక్కుని మనం కలిగి ఉంటాము.